హాయ్ అండి, ఈరోజు మనం తెలంగాణలోనే అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అయితే కొలువుదీరింది. ఈ ఆలయం ManepPally Hill పైనే ఉందట. ఒకసారి వెళ్ళి విశేషాలు తెలుసుకుందాం. ప్రస్తుతానికి మనం ఈ ఆలయానికి వెళ్ళే మార్గంలో అయితే ఉన్నాము. ఈ ఆలయానికి మీకు చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో, భువనగిరి నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో మనకు రోడ్డు నుంచే కనబడుతుంది. ఇప్పుడు చూస్తున్నాం చూడండి, ఈ ManepPally Hill పైన అయితే ఈ ఆలయాన్ని నిర్మించడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మనం ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం చూడండి. మనం ఈ ఆలయానికి చేరుకోవాలంటే మొత్తం రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఆ రెండు మార్గాలు మీకు హైవే నుంచి లోపలికి ఉంటాయి, మీకు అక్కడికి వెళ్తే తెలిసిపోతుంది. వెహికల్ లేని వాళ్ళకు వచ్చేసి హైవే నుండి ఇక్కడికైతే ఆటోలు అయితే అవైలబుల్గా ఉంటాయి. మనం ఇలా చుట్టూ తిరుగుతూ ఆలయం దగ్గరికి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడే మనం ఆలయ ప్రాంగణానికి అయితే చేరుకున్నాం. మహాద్వారం దగ్గర అయితే ఉన్నాం చూడండి ఒకసారి. ఈ ద్వారానికి నేమ్ వచ్చేసి స్వాగత తోరణంగా వాళ్ళు నామకరణం అయితే చేశారు. మొత్తం ఈ తోరణం పైన మీకు విజయనగర శిల్పకళా శైలి, వాటితో పాటు ఎత్తైన శంకు చక్రాలు, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాలు, వారితో పాటు శ్రీ రామానుజాచార్యుల వారి విగ్రహాలను కూడా ఈ మొత్తం ఈ ద్వారాలపైన అయితే మనం చూడవచ్చు. చాలా చక్కనైన నిర్మాణ శైలిలో మీకు కనబడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి మనం ముందుకైతే కొనసాగుతున్నాం. కొంచెం దూరం అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడు మనం నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. ఈ మార్గానికి మనకు రామానుజ మార్గంగా నామకరణం అయితే చేశారు. పార్కింగ్ వచ్చేసి ఇక్కడి నుంచి రైట్ తీసుకుంటే ఇగో ఇదంతా పార్కింగ్ ఏరియా. చాలా వెహికల్సే మనం అయితే పార్క్ చేసుకోవచ్చు. ప్రస్తుతం మన వెహికల్ ఇక్కడ పార్క్ చేసి మనం ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటున్నాం. ఇక్కడ కూడా మీకు అన్ని స్వామివారి యొక్క చిత్రపటాలు అవన్నీ కనబడతాయి. ఈ రామానుజ మార్గం నుంచి మనం కొంచెం ముందుకు రాగానే మనకు బ్రహ్మరథం అయితే కనబడుతుంది చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి ఆలయ పరిసరాలు కూడా చాలా చక్కగా అయితే కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి మనం కొండపైకి చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి, ఆ రథాన్ని, ఆ నీటి ఫౌంటైన్ ఉన్నది కదా, బ్రహ్మరథంగా పిలవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వచ్చే భక్తులకు స్వాగతం పలుకుతున్నట్టు మనకి ఈ బ్రహ్మరథం అయితే ఉంటుంది. చక్కనైన నీటి ఫౌంటైన్తోని మామూలుగా చక్రాలతోని ఈ రథాన్ని అయితే నిర్మించారు. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నాటి నిర్మాణ శైలిలో ఈ ఆలయ నిర్మాణం అయితే మనకు కనబడుతుంది.
ఇక ఇప్పుడు మనం ఈ బ్రహ్మరథం నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ స్వామివారు అయితే ఉన్నారు. ఇక్కడ దర్శనం చేసుకొని ఇక మనం మెట్ల మార్గంలో ఆలయ పైభాగానికి అయితే చేరుకుందాం. ఈ మెట్ల మార్గంలో మనకేంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాలు అయితే ఉంటాయి. మనకు తిరుమలలో మెట్ల మార్గంలో ఎలా ఉంటాయో ఇక్కడ అలానే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇక్కడ మనకు స్వామివారి యొక్క పాదాలను దర్శనం చేసుకొని ఇక మనం ఈ మెట్ల మార్గంలో ఆలయ పైభాగానికి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇలా చేరుకోలేని వాళ్లకు పక్కకు వచ్చేసి రోడ్డు మార్గం కూడా ఉంది. ఆ మార్గంలో కూడా మనం ఆలయ పైభాగానికి అయితే చేరుకోవచ్చు. ప్రస్తుతానికి ఏంటంటే మనం మెట్ల మార్గంలో ఆలయ పైభాగానికి అయితే చేరుకుంటున్నాం. చూడండి, ఈ ఆలయ పైభాగానికి చేరుకుంటూ ఉంటే మధ్యలో వచ్చే వచ్చేసి మీకు దశావతారాలు అయితే కనబడుతూ ఉంటాయి. ఆ స్వామివారి విగ్రహాలని, ఆలయాలని, మండపాలను దర్శనం చేసుకుంటూ మనం పైభాగానికి అయితే చేరుకోవాల్సి అయితే ఉంటుంది. చూడండి, మనం ఈ మెట్ల మార్గంలోనే మనం ఇంకా ఆలయ పైభాగానికి అయితే చేరుకుంటున్నాం. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ స్టెప్స్ వరకు ఉన్నట్టయితే అనిపించాయి. పర్టికులర్గా అయితే ఎక్కడ రాసిలేవు ఎన్ని మెట్స్ అని. ఇక ఇక పై భాగానికి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడే మనం ప్రధానమైన రాజగోపురం దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడి నుంచే మనం ఆలయం లోపలికైతే ప్రవేశించవలసి అయితే ఉంటుంది. ఒకసారి ఈ గోపురం పైన ఉన్న శిల్పకళా నైపుణ్యాన్ని అయితే చూడండి. మొత్తం విజయనగర మా కాలం నాటి ఆ నిర్మాణ శైలి, చోళులు, పల్లవులు, రెడ్డి రాజులు, ఇలా అనేక మంది రాజుల యొక్క శిల్పకళా నైపుణ్యాన్ని అయితే ఈ ఆలయ గోపురం పైన అయితే మనం చూడొచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఈ ఆలయ నిర్మాణం అయితే చేశారో. ఇటువంటి ఆలయాలను అయితే అతి తక్కువగా అయితే మనం చూడగలుగుతున్నాం. ఒక గొప్ప శిల్పకళా నైపుణ్యంతో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఈ ప్రధానమైన ఆలయాన్ని స్వర్ణగిరిగా అయితే నామకరణం అయితే చేశారు. ఇప్పుడు మనం వచ్చిన ప్రాంతం వచ్చేసి ఒకసారి చూడండి. ఈ మహద్వారం నుంచే మనం ఆలయం లోపలికైతే ప్రవేశించాము. ఒకసారి ఈ పరిసరాలను అంతా చూడండి ఎలా ఉందో. మనం ఈ ప్రధానమైన గోపురానికి అపోజిట్గానే మనకు యాభై నాలుగు అడుగుల ఎత్తైన ఏకశిలా స్తంభం అయితే మనకు కనబడుతుంది. ఒకసారి చూడండి. ఈ స్తంభం అయితే మనకు ఆకాశానికి అంటుకున్నట్టుగా అయితే మనకు కనబడుతుంది. ఆ స్తంభాల పైన ఉన్న శిల్పకళా నైపుణ్యాన్ని చూడండి ఎంత గొప్పగా మీకు కనబడుతున్నాయో. వాటిపైన మీకు అనేకమైన ఆకారాలు కూడా కనబడుతున్నాయి చూడండి ఒకసారి. గజరాజులు, సింహాలు, వృషభము, వాటితో పాటు శ్రీవారు, శ్రీదేవి, భూదేవి అమ్మవారు విగ్రహాలను అయితే మనకు ఈ ధ్వజస్తంభం పైన అయితే చూడొచ్చు. ఈ స్తంభాన్ని ఏంటంటే మనం పూర్వకాలము ఇలా గోపురాల ముందు విజయానికి చిహ్నంగా అయితే రాజులైతే నిర్మించేవారు. ప్రస్తుతానికి ఇక్కడ కూడా అటువంటి స్తంభాన్ని అయితే నిర్మించారు. ఇంకా ఇక్కడి నుంచి మనం ఆలయ ప్రాంగణంలో అంటే ఈ మాడవీధుల్లో తిరుగుతూ ఇక ముందుకైతే వెళ్దాం.
మీకు ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. నడవలేని వాళ్ళ కోసం ఇవన్నీ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ పక్కన వచ్చేసి మీకు అనేకమైన ఆలయాలు కూడా దర్శనమిస్తూ ఉంటాయి. ఒక్కొక్క ఆలయాన్ని, మండపాన్ని దర్శనం చేసుకుంటూ ఇక మనం ముందుకైతే సాగుదాం. ఇక్కడ చూడండి, శ్రీ మహావిష్ణువు పడుకున్న దృశ్యం అయితే మనకు కనబడుతుంది. ఒకసారి ఇక ఇక్కడ నుంచి పక్కనే ఉన్న గరుడ మండపానికి అయితే చేరుకున్నాం. ఇక్కడ గరుడ స్వామి అయితే మనకు దర్శనం ఇస్తున్నాడు చూడండి. ఒకసారి ఇక్కడ దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాక ఈ మాడవీధుల గుండా మరొక గోపురానికి ఆపోజిట్లో నిర్మించిన హనుమాన్ ఆలయం దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడ మనకు స్వామివారు అయితే దర్శనమిస్తున్నారు చూడండి. ఇక్కడ ఉన్న ఈ హనుమాన్ ఆలయానికి ఒక చరిత్ర అయితే ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఆ చుట్టూ చూడండి, మీకు రథంలాగా అయితే నిర్మించడం జరిగింది. ఈ రథం ఏంటంటే విజయనగర సామ్రాజ్యం హంపి రాజధానిలో ఉన్న విజయ విఠల టెంపుల్లో ఇటువంటి మనకు రథమే మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఆ రథాన్ని నమూనాగా తీసుకొని ఇక్కడైతే ఈ ఆలయానికి ఉన్న ఈ రథాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ చూడండి, హనుమాన్ ఆలయం అయితే మనకు కనబడుతుంది. ఈ పక్కనే చూడండి ఒకసారి మీకు శ్రీవారి ఘంటా మండపం కూడా ఉంది. ఈ గంట సుమారు మనకు పదిహేను వందల కేజీల కాస్యంతో తయారైన ఒక పెద్ద జయగంటగా మనమైతే చెప్పుకోవచ్చు. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఈ గంటను మోగించి మనం స్వామివారిని అయితే దర్శించుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం ఈ జయగంటను చూశాక ఇక్కడ నుంచిగా మనం ముందుకైతే వెళ్తున్నాం. ముంగడ చూడండి మనకు ఆలయం కూడా కనబడుతుంది. ఇక్కడ మనకేంటంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు అయితే మనకు దర్శనమిస్తూ ఉంటారు. పక్కనే మండపం ఉంది. ఆ మండపంలో అయితే స్వామివారు అయితే ఉన్నారు. ఒకసారి ముందుకెళ్ళి అయితే చూద్దాం. ఈ మధ్యలో ఏంటంటే మన దీపాలను అంటే జ్యోతులను వెలిగించుకునేందుకు వీలుగా అయితే దీపస్తంభాన్ని అయితే మనకు నిర్మించారు. ఇప్పుడు చూశాం కదా. ఇగో ఇక్కడ మనకు లక్ష్మీ నరసింహస్వామి అయితే మనకు దర్శనమిస్తున్నారు ఈ మండపంలో. ఇక్కడ స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. ఇక ఇక్కడ మనం దర్శనం చేసుకున్నాక ఇక మనం పుష్కరిణి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ పుష్కరిణి శ్రీవారి పుష్కరిణిగా అయితే మనకు నామకరణం అయితే చేశారు. ఒకసారి ఈ పుష్కరిణి లోపటైతే చూడండి ఎంత చక్కగా కనబడుతుందో. ఇంకా నీటిని అయితే ఇందులో నింపలేదు ప్రస్తుతానికైతే. చుట్టూ చూడండి ఆలయ నిర్మాణం ఎలా ఉందో. మనం నడుచుకుంటూ వెళ్తున్నాం చూడండి. ఇలా వెళ్తే మీకు కార్నర్కి వచ్చాక చూడండి మనం అక్కడి నుంచి వచ్చిన ప్రదేశం కనబడుతుంది. ఇక్కడ స్వామివారి పాదాలను కూడా ఇక్కడి నుంచి అయితే మనం చూడొచ్చు. మీకు ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేసి వెహికల్ పైన వెళ్ళడానికి మార్గం అయితే ఉంది చూడండి ఒకసారి. స్వామివారి పాదాలను అయితే చూడండి ఒకసారి.
మీకు ఏంటంటే ఈ పుష్కరిణిలో చాలా విశేషాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ పుష్కరిణిలో ఉన్న జలనారాయణ స్వామి వారి యొక్క విగ్రహం అయితే మీకు చూశారు కదా, ఈ విగ్రహానికి చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. మామూలుగా ఇలా జలనారాయణ స్వామి విగ్రహము స్వామివారి ఆలయం మాత్రం ఒక నేపాల్లో మాత్రమే ఉందట. మన భారతదేశంలో మొట్టమొదటి ఈ స్వామివారి ఆలయంగా ఈ పుష్కరిణిగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ నుంచి మనం చుట్టూ తిరిగి ఆలయం ముందు భాగానికి అయితే చేరుకున్నాం. చూడండి, అక్కడ దీపస్తంభం కనబడుతుంది. ఒకసారి ఇక్కడ గోమాత కూడా మనకైతే దర్శనమిస్తుంది చూడండి ఒకసారి. ఈ మార్గం చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి మనం ఏంటంటే ఇక పుష్కరిణి లోపలి వరకు అయితే చేరుకోవచ్చు. ఇక్కడ స్నానాలు చేసి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవడానికి వీలుగా అయితే నిర్మించారు. ఇక ఇక్కడ నుంచి మనం ముందుకైతే కొనసాగుతున్నాం. ముందుకు వెళ్తూ ఉంటే మరొక రాజగోపురం కూడా దర్శనమిస్తుంది చూడండి. మొత్తం నాలుగు గోపురాలతోని ఈ ఆలయ ప్రవేశ మార్గాలను అయితే నిర్మించారు. ఆ స్టేట్లో ఉంది కదా, అక్కడ వచ్చేసి మీకు కళ్యాణ మండపము, ఒక ఫ్లోర్లో వచ్చేసి మనం రెస్ట్ రూమ్లు, అంటే ఒక రోజు మనం ఇక్కడ నిద్ర చేయాలి ఉండాలంటే రూమ్స్ అవైలబుల్గా అయితే ఇక్కడైతే ఉన్నాయి. వాటితో పాటు కింద వచ్చేసి మనకు భోజనశాల కూడా అవైలబుల్గా ఉంది. ప్రతిరోజు మనకు అన్నదానం మధ్యాహ్నం టైంలో అయితే పెడతారు. ఒకసారి ఇక్కడ చూడండి, ఆ కింద వచ్చేసి మరొక స్వామివారి మండపాన్ని అయితే నిర్మిస్తున్నారు. ఇగో ఇక్కడ మరొక రాజగోపురం కూడా మనకు దర్శనమిస్తుంది చూడండి ఒకసారి. ఇక ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్తే ఈ పక్కన చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు అమ్మవారి యొక్క ఆలయం అయితే కనబడుతుంది. ఇలా చుట్టూ తిరిగి వచ్చాక ఇక్కడ అమ్మవారిని కూడా మీరైతే దర్శనం చేసుకోండి. ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్నాక ఇక ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకైతే వెళ్దాం. ఇలా ముందుకు వెళ్తూ ఉంటే ఇక్కడ చూడండి స్వామివారి యొక్క రథం అయితే మీకు కనబడుతుంది. ఆ రథం పైన కూడా మీకు అనేకమైన దేవతామూర్తుల విగ్రహాలు అయితే మనకు దర్శనమిస్తూ ఉంటాయి. ఆ చుట్టూ చూడండి ఆలయ గోడల పైన శ్రీవారి నామాలు అయితే మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చిన ప్రదేశం అక్కడి నుంచి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇటైతే మనం వచ్చాము. ఇక్కడ చూడండి అనేకమైన నిర్మాణాలు అయితే చెక్కతోనైతే చేపడుతున్నారు. ఇగో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడనే అన్నదాన సత్రం అయితే ఉంది. ఆ కింద వచ్చేసి మనకు ప్రతిరోజు అన్నదానం చేయడం అయితే జరుగుతుంది. అక్కడ కళ్యాణ మండపం లాస్ట్లో వచ్చేసి మనం ఉండడానికి వీలుగా ఇక్కడ రూమ్స్ అయితే నిర్మించారు. ఒకసారి చూడండి. ఇక ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే స్వామివారి యొక్క తులాభారణము అవన్నీ అయితే మనకు ముందైతే ఉన్నాయి. అక్కడికి వచ్చేసి మీరు స్టేట్ నుంచి కూడా ఇక్కడికి రావడానికి వీలుగా అయితే ఉంది.
ఇవి మనకు స్వామివారి చుట్టూ ఉన్న ఆలయాల యొక్క విశేషాలు. మనం చుట్టూ ఆల్మోస్ట్ అన్నీ చూసుకుంటూ అయితే వచ్చాము. ఇప్పుడు మనం ఏంటంటే ఇక్కడ నుంచి ప్రధానమైన ఆలయం లోపలికైతే ప్రవేశిస్తాము. మనం ఆలయం లోపలికైతే చేరుకున్నాం చూడండి. ఇలా ఆలయం లోపలికి చేరుకున్నాక ఇక్కడ మీకు చాలా మండపాలు అయితే ఆలయం లోపలైతే కనబడుతూ ఉంటాయి. ఒకసారి అయితే ఈ ఆలయ ప్రాంగణాలను అయితే చూడండి. మొత్తం మనం ఆలయం చుట్టూ చూస్తూ ముందుకైతే వెళ్తున్నాం చూడండి. ఈ ఆలయం లోపట అంటే ప్రధానమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం చుట్టూ ఉన్న మండపాలు ఇవన్నీ. మొత్తం ఏంటంటే నిర్మాణ శైలి మీకు ఎక్కడ చూసినా అబ్జర్వ్ చేయండి, మీకు మొత్తం విజయనగర శైలి, పల్లవులు, చోళులు, చాళుక్యుల శైలిలోనే మీకు ఈ ఆలయ నిర్మాణం మొత్తం కనబడుతూ ఉంది. ప్రతి ఆలయ స్తంభం పైన కూడా అబ్జర్వ్ చేయండి. అంటే మన దేశంలో ఉన్న గొప్ప గొప్ప శిల్పులని ఇక్కడ తీసుకొచ్చి ఈ ఆలయ నిర్మాణంలో అయితే భాగస్వామ్యం అయితే చేశారు. ఇలా మనం ఆలయం ముందుకైతే చేరుకుంటున్నాం. ఇక ఇలా ఆల్మోస్ట్ మనం నడుచుకుంటూ ప్రధానమైన ఆలయం దగ్గరికి అయితే చేరుకున్నాం. ఒకసారి ఇక్కడ నుంచి ఆలయాన్ని అయితే చూడండి. చాలామంది భక్తులు ఆలయ దర్శనం కోసం అయితే వేచి చూస్తున్నారు చూడండి ఒకసారి. ఇవంతా మనం ఆలయం లోపల ఉన్న నిర్మాణ శైలి. ఈ నిర్మాణ శైలి చూడండి ఇటు సైడు. ఇవన్నీ ఏంటంటే మీకు విజయనగర సామ్రాజ్యంలో హంపీలో ఉన్న మీకు విరూపాక్ష టెంపుల్, విజయ విఠల టెంపుల్, ఈ ఆలయంలో అయితే ఇటువంటి నిర్మాణ శైలి అయితే మీరు చూడొచ్చు. అక్కడికి వెళ్ళిన వాళ్ళకు ఆల్మోస్ట్ ఈ నిర్మాణ శైలిని చూస్తేనే గుర్తుపడతారు. ఒకసారి మనం ఇదంతా తిరుగుతూ ఆలయం యొక్క ప్రధానమైన గర్భగుడి ముందుకైతే వచ్చాం చూడండి. గర్భగుడి ముందు ధ్వజస్తంభం కూడా కనబడుతుంది. ఇక్కడ ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకున్నాక మనం ఈ ఆలయం లోపలికైతే ప్రవేశిద్దాము. ప్రవేశించే ముందు మీకు మదన గోపాలకృష్ణ స్వామి సన్నిధి, వారితో పాటు మీకు శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధి ఇవన్నీ అయితే ఉంటాయి. ఒక్కొక్కటి దర్శనం చేసుకొని మనం ప్రధానమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అయితే మనం చేరుకుంటాము. ఆ గర్భగుడిలో ఉన్న ఆరు అడుగులకు పైగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం దర్శనమైతే చేసుకుందాం. Thank you.